అంకుల్ అంటే మీరు ఎందుకు అంత ఫీల్ అయ్యారు?
ఇప్పుడు నా బదులు హరిత గారు ఆన్సర్ చెప్తారు, పర్లేదా?
చెప్పండి.
పర్లేదు, చెప్పండి.
యాక్చువల్ ఆ వర్డ్ ఏదైతే వచ్చిందో జియో అనే వర్డ్, నేను అసలు నా పదం నుంచి కూడా నేను అసలు నోటి నుంచి మాట్లాడను కూడా మాట్లాడను. అది చాలా రాంగ్ వర్డ్. ఎందుకనంటే ఆయన స్వతహాగా సొంతంగా ఏదో ప్యాషన్ తో చేసుకెళ్ళిన థింగ్ కాదు అది. షో కోసమే, అగ్ని పరీక్షలో షో కోసమే చేసుకున్నారు. సో ఆ షో ఆ రోజు డేర్ ఆర్ డై చాలా టాస్కులు జరిగినాయి. ఎవరు డబ్బులు వేయించుకోమన్నారు, బిర్యానీలు తినమన్నారు, ఎవ్వరు కూడా టిల్ టుడే ఆ టాస్క్ ని ఎవ్వరు కూడా, ఆ డేర్ ని ఎవ్వరు కూడా ఇమోషనల్ గా ఫిజికల్ గా ఎవ్వరు క్యారీ చేయట్లేదు. He is the only person who is carrying. And even stage మీద కూడా మీరు షోలో ఉన్నంత వరకు మొత్తం మీరు ఇలానే ఉండాలి అని చెప్పేసి నన్ను అన్నారు. I'm the man of my word అని చెప్పి అలా చెప్పినప్పుడు, ఎందుకంటే అగ్ని పరీక్ష నుంచి షో లోపలికి వెళ్ళేలోగా మళ్ళీ 3 టైమ్స్ ఆయన మళ్ళీ క్లీన్ షేవ్ చేసుకోమంటే కూడా ఇష్టం లేకపోయినా చేసుకున్నారు, only because of show. So అలాంటి షోలో దాన్ని కామెడీ చేసేసారు. The emotion and the physical thing what he has carrying it for the show purpose, ఆ షోలో దాన్ని కామెడీ చేసేసారు. సో డెఫినెట్ గా అది he doesn't deserve that word. ఆ జియో అనే వర్డ్ నేను ఇవాళ వరకు నా నోటంటే నేను అసలు వాడలేదు, వాడను కూడా. అండ్ వాడే వాళ్ళకి డెఫినెట్ గా ఆన్సర్ అయితే ఇదే ఉంటది.
ఓకేనా? నేను చెప్పిన హరిత చెప్పిన యాజ్ it is.